హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార కనిపించటం లేదని రిషి చాలా టెన్షన్ పడతాడు. తన ఆటోతో ఇంకా ఇంటి చుట్టుపక్కల అంతా వెతుకుతాడు. వసుధార చాలా కూల్ అండ్ రిలాక్స్డ్గా టీ షాప్ దగ్గర టీ తాగుతూ కనబడుతుంది. రిషికి కోపం వచ్చి ఏయ్ అని కొట్టడానికి వసుధారాని వచ్చి, ఏంటి మేడం గారు మీరు కనపడకపోతే ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? రౌడీలు ఇప్పుడిక్కడే తిరుగుతున్నారు, అలాంటప్పుడు మీరు చెప్పకుండా బయటికి వస్తే ఎలా, రండి అని చెప్పి ఇంకా రిషి అయితే వసుధారపై కోప్పడతారు. ఏంటి సార్ నేను కనబడలేదని మీరు టెన్షన్ పడ్డారా? అయినా మీరెందుకు సార్ టెన్షన్ పడాలి? నేను మీకు ఏమవుతానని టెన్షన్ పడాలి? మీరు నా రిషి సరే, మీరు రిషి సార్ని ఒప్పుకోండి, అప్పుడే ఇంటికి వస్తాను అని అంటుంది వసుధార. పొగరు అని ఫస్ట్ టైం మళ్ళీ రిషి అయితే వసుధారాని తన నోటితో పొగరు అని అంటాడనమాట. సార్ అలా అనే హక్కు మీకే ఉంది సార్ అని వసుధార అంటుంది. ఇంకా ఎంతకీ మొండికేసి వసుధార ఇంటికి రాను అనడంతో రిషి తన చేయి పట్టుకొని వసుధారాని ఇంటికి తీసుకువెళ్తాడు. రిషి వాళ్ళ నాన్నమ్మ వసుధారాని అడుగుతుంది, అమ్మ వసుధార, నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతే మేము ఎంత టెన్షన్ పడాలి చెప్పు, అయినా రిషి సార్ అంటున్నావు, అసలు మీ కథేంటమ్మా? నువ్వు ఎవరు? ఆ రిషి సార్ ఎవరు? మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? అసలు నీ కథ ఏంటి అని అడుగుతారు రిషి వాళ్ళ నాన్నమ్మ. వసుధార రిషి కథ ఏంటి అని అడిగేసరికి ఓపెన్గా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. Rishi sir gentlemen, prince, serious సింహం, ఒక విలువల గల తల్లికి కొడుకు, ఒక బాధ్యత గల తండ్రికి కొడుకు, ఎంతోమంది పేద పిల్లలని జీవితాల్లో వెలుగు తెచ్చిన ఒక మహానుభావులు, డిబిఎస్టి అనే ఒక కాలేజ్ సామ్రాజ్యానికి రారాజు ఆయనే రిషేంద్ర భూషణ్ అని చెప్తుంది వసుధార. ఇంకా వసుధార అలా రిషి గురించి చెప్పడం స్టార్ట్ చేసేగానే ఇంకా రిషి ఫేస్ అయితే మారిపోతుందనమాట. లైక్ రిషి కాస్త ఇబ్బందిగా అలా వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు సరోజ మాత్రం కొంచెం ఎమోషనల్ అవుతూ రిషి సార్ ఇంత గొప్పవారా అన్నట్లు వసుధార చెప్తున్న మాటలు వింటూ ఉంటుంది. రిషి సార్ డిబిఎస్టి కాలేజ్కి ఎండి. ఆయన చాలామంది జీవితాల్లో వెలుగుని నింపారు. ఆయన కాలేజ్కి ఎండీగా ఉన్నప్పుడు ఆయనకి నేను పరిచయం అయ్యాను. అదే కాలేజ్కి మా జగతి మేడం ద్వారా నేను స్టూడెంట్గా వెళ్ళడం జరిగింది. అలా మా ప్రయాణం మొదలైంది అని వసుధార రిషి అసలు ఎలా కలిశారు, ఇద్దరు జర్నీ ఎలా స్టార్ట్ చేశారు, వాళ్ళ మధ్య ఉన్న జ్ఞాపకాల్ని ఎలా బిల్డ్ చేసుకున్నారు అండ్ రిషి వసుధార ఎలా ప్రేమించుకున్నారు, ఈ విషయాలన్నీ వసుధార అయితే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో, రిషి వాళ్ళ నాన్నమ్మ సరోజ అండ్ బుజ్జి వీళ్ళందరితో చెప్తూ ఉంటుంది. రిషి మాత్రం ఇంకా చాలా ఇబ్బంది పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా వసుధార అలా తన లవ్ స్టోరీ చెప్పడం ఆగిపోయి ఇంకా తర్వాత వాళ్ళ పెళ్లి మ్యాటర్ అయితే చెప్తుంది. అంతా బాగుంది, పెళ్లి చేసుకోవాలి అని అనుకునే టైంకి మా అత్తయ్య గారు జగతి మేడం గారు చనిపోయారు అని అంటుంది వసుధార. ఇంకా రిషి కళ్ళల్లో అయితే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇటువైపు పక్కన సరోజ, బుజ్జి అండ్ రిషి వాళ్ళ నాన్నమ్మ వీళ్ళు కూడా చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. వసుధార పాపం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రిషి వాళ్ళ నాన్నమ్మ వసుధార దగ్గరికి వెళ్ళి, ఊరుకోమ్మా ఊరుకో, మంచి వాళ్ళకే ఎప్పుడు కష్టాలు వస్తాయి, ఆ దేవుడు మంచి వాళ్ళని త్వరగా తీసుకువెళ్ళిపోతారు అంటారు. అలాగే పాపం ఆ జగతి మేడం చాలా మంచి ఆవిడలా ఉంది, నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఆవిడ చాలా మంచి ఆవిడ, ఆవిడకి ఇలాంటి కష్టాలు, ఊరుకోమ్మా అని చెప్పి పాపం ఇంకా రిషి వాళ్ళ నాన్నమ్మ అయితే ఓదారుస్తూ ఉంటుందన్నమాట వసుధారాని. ఇంకా అలా సరోజ కూడా ఎమోషనల్ అవుతుంది. రిషి మాత్రం ఇంకా సైలెంట్గా ఏమీ చెప్పకుండా ఏమీ ఎక్స్ప్రెస్ చేయకుండా అలా సైలెంట్గా ఉంటాడు. సరోజ కూడా ఇంకా వసుధార అండ్ రిషి స్టోరీ విని ఇంకా అలా వసుధార దగ్గరికి వచ్చి, మీది ఇంత గొప్ప కథ అని నేను నిజంగా అనుకోలేదు. రిషి సార్ ఎక్కడున్నారో కానీ చాలా మంచివారు, ఆయన చేసిన మంచే ఆయన్ని కాపాడుతుంది. కానీ నీకు ఒక్క విషయం నేను చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు అనుకుంటున్న రిషి సార్ వేరు, మా రంగాబావ వేరు. చిన్నప్పటి నుండి మా రంగాబావ మాతోనే పెరిగాడు. అలాంటిది రంగాబావ ఎలా ఉంటాడో మాకు తెలియకుండా ఉంటుందా చెప్పు? నువ్వు తప్పుగా ఊహించుకుంటున్నావు. ఈయన మా రంగాబావ, రిషి సార్ కాదు అని అంటుంది ఇంకా సరోజ. వసుధార అలా ఇంకా రిషి వైపు చూస్తూ ఉంటుంది. రిషి మాత్రం సరోజ చెయ్యిని పక్కకి పెట్టేసి, నేను ఇప్పుడే వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకప్పుడు వసుధార అయితే రిషిని గమనిస్తూనే ఉంటుంది. రిషి అలా ఇంకా పక్కకి వెళ్ళి తన అమ్మ జగతి మేడంని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ డాడీ మహేంద్రని గుర్తు చేసుకుంటూ చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి.
డాడ్, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో మిమ్మల్ని కలవలేను డాడ్. అది మాత్రమే కాదు వసుధార, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ముసుగులో ఉన్నా నన్ను నన్నుగా వసుధార ఖచ్చితంగా గుర్తుపడుతుంది. కాబట్టి వసుధారాకి నేను ఏంటి, నేను తన రిషి సార్నే అని చెప్పే అవకాశం నాకు రావటం లేదు. వసుధారాకి నిజం చెప్పాలి అంటే ఏం జరిగింది అనేది తెలియాలి. ఒకవేళ జరిగింది తెలుసుకుంటే పెద్ద ప్రమాదమే వచ్చి పడుతుంది. నా కోసం, వసుధార కోసం, నా జీవితం కోసం నేను ఇంతమంది జీవితాలని త్యాగం చేయాలి అనుకోవటం లేదు. ఖచ్చితంగా పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాతే నేను ఏంటి, అసలు రంగాగా ఎందుకు ఉన్నాను అనే విషయాలు అందరికీ తెలిసేలా చేయాలి అని మనసులో ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. ఇది ఇలా ఉండగా శైలేంద్ర చాలా కోపంగా ఇంటికి వస్తాడు. దేవయాని ఇంకా అలా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మమ్మీ మమ్మీ అని శైలేంద్ర ఇంకా గట్టిగా దేవయానిని పిలుస్తాడు. ఏమైంది నాన్న, ఏంటి ఫ్రస్ట్రేటింగ్గా ఉన్నావు అని అడుగుతుంది. రా మమ్మీ చెప్తాను అని చెప్పి ఇంకా అలా తన్ని తీసుకువెళ్తాడనమాట శైలేంద్ర. ఏమైంది నాన్న అని అడుగుతుంది. ఏమవ్వాలి మమ్మీ అని జరిగిందంతా చెప్తాడు శైలేంద్ర. ఇలా వారం రోజుల్లో డీబీఎస్టీ కాలేజ్ ఎండీ ఎవరు అనే విషయాన్ని ఏకాభిప్రాయంగా అందరూ ఒక పేరు చెప్పాలి, లేకపోతే కాలేజ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని మినిస్టర్ గారు వచ్చి చెప్పి వెళ్ళడం, అండ్ మినిస్టర్ గారితో అలా చెప్పించడానికి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని చెప్పడానికి కారణం మనునే. మను మినిస్టర్ గారు కలిసే ఇదంతా ప్లాన్ చేశారు అని ఇంకా తెలుసుకున్న విషయం, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవని మను అన్న విషయం, ఇవన్నీ ఇంకా గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట శైలేంద్ర దేవయానికి చెప్పి. దేవయాని, నాన్న మనం మన ఆయుధాన్ని ఉపయోగించుకోవాల్సిన సమయం వచ్చింది నాన్న అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ ఏమంటున్నావు నువ్వు అని అడుగుతాడు శైలేంద్ర. అదే నాన్న, వసుధార వెళ్తూ వెళ్తూ ఒక బాంబు మన మీద వేసి వెళ్ళిపోయింది అని నువ్వు అనుకున్నావు కదా, ఆ లెటర్ ఆ లెటర్ని వాడుకోవాల్సిన సమయం ఇప్పుడు మనకి వచ్చింది నాన్న. ఆ మనుని కాలేజ్ నుండి బయటికి పంపించేసి నువ్వొక్కడివే వాళ్ళకి దిక్కు అనేలా చేసి నిన్ను ఎండీ అయ్యేలా చేసేది ఆ లెటరే నాన్న అని అంటుంది దేవయాని. ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. నాకేం అర్థం కావట్లేదు మమ్మీ, అంటే ఇప్పుడు ఆ లెటర్ ఒకవేళ ఎవరికి దొరికినా మనునే అసలైన వారసుడు అని, మను కూడా భూషణ్ ఫ్యామిలీలో ఒక మెంబరేనని వాడిని ఎండీ చేస్తారు కదా మమ్మీ అని అంటాడు శైలేంద్ర. నాన్న, ఆ లెటర్ మనం యాస్టీస్గా చూపిస్తామంటున్నానా ఏంటి? లేదు కదా, నేను చెప్పినట్లు చెయ్యి, ఖచ్చితంగా మనుగాడు కాలేజ్ నుండి మన జీవితాల నుండి బయటకి వెళ్ళిపోతాడు, అర్థమైందా అని ఇంకా అలా అయితే ఒక ప్లాన్ అయితే చెప్తుంది దేవయాని. వావ్ సూపర్ మమ్మీ, నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ నాకు ఒకటి అనిపిస్తుంది, ఇదంతా ఎందుకు, ఆ మనుగాన్ని లేపేస్తే అని అంటారు. ఛీ నోర్ముయిరా, ఒకవేళ మనుగాన్ని లేపేస్తే ఖచ్చితంగా అందరికీ నీపైనే అనుమానం వస్తుంది, పోలీస్ ఇన్వెస్టిగేషను అది ఇది అని నిన్ను ఎండీ కాకుండా చేస్తారా ఆ మహేంద్ర అనుపమ, వాళ్ళకి అలాంటి ఛాన్స్ ఇవ్వకూడదు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్లే చెయ్యి అని ఇంకా ప్లాన్ చెప్పేసరికి శైలేంద్ర హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రిషి అయితే అలా రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే వసుధార రిషి దగ్గరికి వస్తుంది. సార్ మీ చేత ఎలా అయినా నేను నిజం బయట పెట్టిస్తాను సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార. అప్పుడే ఇంకా రిషి అయితే నానమ్మ నేను బయటికి వెళ్ళి వస్తాను అని అలా ఇంకా బయటికి ఆటోలో వెళ్తాడనమాట రిషి. ఇది ఇలా ఉండగా మనుకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా ఫోన్ కాల్లో హలో చెప్పండి, ఏమంటున్నారు మీరు? మిషన్ ఎడ్యుకేషన్ యాజ్ it ఈస్గా రన్ అవుతుంది కదా, మీరు ఎలా రన్ అవ్వరు అనుకుంటారు అని ఇంకా మాట్లాడుతూ ఉంటాడనమాట రిషి. సారీ ఇంకా మను అయితే వాళ్ళతో సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని కాల్ కట్ చేస్తాడు. మహేంద్ర క్యాబిన్కి వెళ్తాడు మను. సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటారు. చెప్పు మను అని అంటారు మహేంద్ర. ఒక స్కూల్ దగ్గర నుండి కాల్ వచ్చింది సార్, మిషన్ ఎడ్యుకేషన్ అనేది ఆపేస్తున్నామని, దానివల్ల ఎలాంటి ఇప్పుడు మాకు మిషన్ ఎడ్యుకేషన్ డీబీఎస్టీ కాలేజ్కి రన్ అవ్వటం లేదని ఎవరో రూమర్స్ స్ప్రెడ్ చేశారంట, వాళ్ళతో వెళ్ళి కాస్త మాట్లాడాలి సార్ అని అంటారు మను. ఓకే మను, నేను కూడా రానా అని అడుగుతారు. పర్లేదు సార్, నేను హ్యాండిల్ చేయగలను, మీరు ఓకే అంటే నేను ఆ విలేజ్కి వెళ్ళొస్తాను సార్ అని అంటారు. సరే వెళ్ళిరా మను అని అంటారు మహేంద్ర. ఇంకా అలా మను అయితే ఎక్కడైతే ఆ కంప్లైంట్ వచ్చిందో ఆ విలేజ్కి బయలుదేరతాడు. ఇంకా మను అయితే కరెక్ట్గా ఏ విలేజ్కి వెళ్తాడంటే ఎక్కడైతే రిషి వసుధార వాళ్ళు ఉంటున్నారో అదే ఊరికి వెళ్తాడనమాట మను కూడా. ఇంకక్కడికి వెళ్ళి ఆ స్కూల్లో ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. మిషన్ ఎడ్యుకేషన్ని సక్సెస్ఫుల్గా మేము రన్ చేస్తున్నాం, మీరు ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని ఆ మేనేజ్మెంట్తో మాట్లాడుతూ ఉంటాడనమాట మను. సార్ మీరు అలా చెప్పడానికి కారణం ఉండొచ్చు సార్, కానీ మేము అది కరెక్ట్గా నమ్మాలి అంటే మీరు ఎవరు ఏ హోదాలో ఉన్నారని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటారనమాట ఆ మిషన్ ఎడ్యుకేషన్ గురించి ఆ స్కూల్ కమిటీ అయితే. సార్ వారం రోజుల్లో ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది, కానీ మీరు నాపై నమ్మకం ఉంచండి, డీబీఎస్టీ తలుపు తరపున రిప్రజెంటేటివ్గా నేను చెప్తున్నాను అని చెప్పి ఇంకా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అలా ఇంకా తిరిగి వస్తూ ఉంటాడనమాట మను. కరెక్ట్గా అదే టైంకి వసుధార అయితే ఇంకా అలా బయటికి వస్తుంది. ఆ నాన్నమ్మ గారు నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి అంటుంది. ఎక్కడికమ్మా వసుధార అని అడుగుతారు రిషి వాళ్ళ నాన్నమ్మ. అదే రిషి సార్కి క్యారేజ్ ఇవ్వాలి కదా, నేను తీసుకువెళ్తాను అని అంటుంది. ఏం అక్కర్లేదు, నేను నా బావ క్యారేజ్ ఇస్తాను అని అంటుంది సరోజ. సరోజ నువ్వు ఎందుకు, నేను వెళ్తాను కదా అని అంటుంది వసుధార. చూడండి మేడం, నిన్న మీ కథ విన్నాక మీపై నాకు రెస్పెక్ట్ పెరిగింది, మళ్ళీ దాన్ని తగ్గించుకోవాలి అని అనుకోకండి, నేను వెళ్తున్నాను అని అంటుంది సరోజ. ఇంకా అదే టైంకి వసుధార సరోజ ఇద్దరు ఇంకా అలా అనేసరికి ఇంకా సరోజాది తప్పించి వసుధారానే వెళ్తుందనమాట రిషికి క్యారేజ్ ఇవ్వడానికి. ఇంకా అలా రిషి దగ్గరికి వెళ్తూ ఉంటుంది వసుధార. కరెక్ట్గా అదే టైంకి మను ఇంకా కార్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడుతూ అలా ఇంకా తను రాంగ్గా లైక్ తను చూసుకోకుండా డ్రైవ్ చేసేసరికి ఒక్కసారిగా కార్కి అడ్డుపడతారు ఒక పర్సన్. ఎవరు అని చెప్పి దిగి మను చూసేసరికి అక్కడ వసుధార ఉంటుంది. ఒక్కసారిగా మను అయితే షాక్ అయిపోతాడు. వసుధార దగ్గరికి వచ్చి మేడం అని పిలుస్తారు. ఇంకా వసుధార కూడా మనుని చూసి షాక్ అవుతుంది. మను గారు మీరిక్కడ అని అంటుంది. మేడం అదంతా కాదు, మీరేంటి మేడం ఇక్కడున్నారు అని అడుగుతాడు మను. ఇంకా వసుధార అండ్ మను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ జరిగింది ఇది అని జరిగిందంతా చెప్తుంది. అంటే రిషి సార్ ఇక్కడికి వచ్చి రంగా గారిలా నటిస్తున్నారు, కానీ రిషి సార్ ఎందుకలా చేస్తున్నారు మేడం అని అడుగుతారు మను. నాకు అదే అర్థం కావట్లేదు సార్, నేను ఎంత చెప్తున్నా రిషి సార్ బయటపడటం లేదు. రిషి సార్ బయటపడాలి అంటే మనకి ఏ మార్గం కూడా కనిపించటం లేదు సార్ అని అంటుంది వసుధార. అదే టైంకి కరెక్ట్గా రిషి అయితే ఇంటికి వస్తాడు. ఇంకా ఇంటికి వచ్చేసరికి అక్కడ దూరంగా వసుధార అండ్ మను మాట్లాడుకోవడం చూస్తాడనమాట రిషి. ఎవరు అని చెప్పి అలా వెళ్తారు. మేడం గారు ఏంటి ఇక్కడున్నారు, ఈసారి ఎవరు అని అడుగుతారు రిషి. రిషిని చూసిన మను ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. రిషి సార్ అని అంటారు. ఏంటి సార్ మీరు కూడా మేడం గారే అనుకుంటే నేను రిషి సార్నేంటి, నేను రంగాని సార్ అని అంటారు. సార్ మీరు ఎందుకు ఇలా నటిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. అక్కడ డీబీఎస్టీ కాలేజ్ ఎంత ప్రమాదంలో ఉందో మీకు తెలుసా? ఎంత డౌన్ఫాల్ అయిందో మీకు తెలుసా? మళ్ళీ మీరొస్తేనే డీబీఎస్టీ కాలేజ్ అనేది పైకి నిలబడుతుంది సార్ అని చెప్తాడు మను. సార్ ఏం మాట్లాడుతున్నారండి, నేను రంగాని రిషిని కాదు అని చెప్పి ఏంటో మీరు కూడా మేడం గారిలాగే మాట్లాడుతున్నారు, ఆ రిషి సార్ నాలాగే ఉంటారనుకుంటా ఏంటో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. చూశారు కదా సార్, గత కొన్ని రోజుల నుండి నేను ఇలాగే చెప్తున్నాను, కానీ రిషి సార్ మాత్రం నేను రంగానే అని చెప్తున్నారు. ఆయన ఎందుకు ఇలా చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు మను గారు అని అంటుంది వసుధార. మేడం, రిషి సార్ తన గతాన్ని బయట పెట్టాలి అన్నా, తను రిషి సార్ అని అందరి ముందు ఒప్పుకోవాలన్నా ఒకే ఒక్క దారుంది అని అంటారు మను. ఏంటి సార్ అది అని అడుగుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా రిషి అయితే అలా భోజనం చేస్తూ ఉంటారు. సార్, ఇవాళ వంటలన్నీ కరెక్ట్గా చేయాలి అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. మేడం గారు చెప్పాను కదా మీరు వంట చెయ్యకండి అని ఇంకా రిషి అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు వసుధారాకి. రేయ్, ఇవాళ తను వంట చేయలేదు లేరా, ఇదిగో తిను అని చెప్పి ఇంకా రిషికైతే భోజనం పెడుతూ ఉంటుంది రిషి వాళ్ళ నాన్నమ్మ. రిషి సార్, రేపు మీ జీవితంలో చాలా రోజుల తర్వాత చూసింది చూడబోతున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు రేపు ఎలా బయటపడరో నేను చూస్తాను సార్ అని వసుధార హ్యాపీగా నిద్రపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రిషి అయితే లేచి రెడీ అయి అలా బయటికి వస్తాడు. వసుధార రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం గారు, ఏమైనా కావాలా అని అడుగుతాడు రిషి. ఏం వద్దు సార్, ఒకసారి మీరు నాతో బయట వరకు రండి చాలు అని చెప్పి ఇంకా వసుధార రిషి చేయి పట్టుకొని అలా ఇంకా రిషిని బయటికి తీసుకువెళ్తుంది. ఎక్కడికి మేడం గారు అని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఎందుకంటే అక్కడ మహేంద్ర నించుని ఉంటాడు. మహేంద్రని చూసిన రిషి చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతారు. ఇంకా రిషిని చూసిన మహేంద్ర పరిగెత్తుకుంటూ రిషి దగ్గరికి వెళ్ళి నాన్న రిషి అని చెప్పి రిషిని గట్టిగా హగ్ చేసుకుంటారు. రిషికి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది, గుండె బరువుగా అనిపిస్తుంది. కానీ రిషి ఎలా అయితే విష్ కాలేజ్లో తనకి వాళ్ళ నాన్న తెలిసినా ఎలా రియాక్ట్ అవ్వలేదో ఇక్కడ కూడా అలాగే రియాక్ట్ అవ్వకుండా అలా ఉండిపోతాడనమాట రిషి. రిషి, నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా నాన్న? నిజంగా నిన్ను చూసి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావని వసుధార చెప్తూనే ఉంది, కానీ నేను నమ్మాను. తర్వాత తర్వాత అది నిజం కాదేమో అనిపించింది. నిన్ను నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న రిషి, చాలా సంతోషంగా ఉంది అని ఇంకా రిషిని పాపం చాలా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు మహేంద్ర. రా నాన్న అక్కడికి వెళ్ళిపోదాం రా అని చెప్పి ఇంకా రిషి చేయి పట్టుకుంటారనమాట మహేంద్ర. రిషి మాత్రం అలా సైలెంట్గా స్టన్ అయ్యి అలా ఉండిపోతాడు. మహేంద్ర రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇటువైపు సరోజ, చూడండి, మీరెవరో మాకు తెలీదు, కానీ ఈయన రిషి కాదు, రంగా బావ, మా రంగా బావ. బావా, ఇక్కడ అందరూ ఒకేలా ఆలోచిస్తున్నారు. ముందు ఈ మేడం గారు, తర్వాత ఈ సారు, తర్వాత ఈ పెద్ద సారు, ముగ్గురు నిన్ను కావాలనే నీ బ్రెయిన్ని చెడగొట్టాలని చూస్తున్నారు. నువ్వు రా బావా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్ళాలనుకుంటుంది సరోజ. కానీ సరోజ చెయ్యిని వదిలేస్తాడు రిషి. ఒక్కసారిగా సరోజ రిషి వైపు చూస్తుంది. సరోజ, నాన్నమ్మ, బుజ్జి, మీకు నేను ఒక విషయాన్ని చెప్పాలి. నేను కాస్త సమయం తీసుకొని ఈ విషయాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ ఇప్పుడే ఆ సమయం వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నేను మీరు అనుకుంటున్నట్టు రంగాని కాదు, నేను రిషినే, వాళ్ళనుకుంటున్న రిషి, రిషీంద్ర భూషణ్ అని చెప్తాడు రిషి. రిషి మాటలు విన్న రిషి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా సరోజ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బావా, వాళ్ళ కోసం నువ్వు అబద్ధం చెప్తున్నావా? నువ్వు నా రంగావే కదా అని అంటుంది సరోజ. లేదు సరోజ, నేను రంగాని కాదు, నేను రిషినే. రంగా రంగా అనుకోకుండా చనిపోయాడు అని చెప్తారు రిషి సార్. ఒక్కసారిగా ఇంకా సరోజ వాళ్ళ నాన్నమ్మ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషి వాళ్ళ వైపు చాలా జాలిగా బాధగా చూస్తూ ఉంటాడు. అసలు రంగాకి ఏమైంది? అసలు రిషి రంగాగా ఎందుకు నటించాలి అనుకున్నాడు? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియాలన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.